చిన్న వయసు పిల్లలకు మాటలలో చెప్పడం కంటే చూపించి చెప్పడం ద్వారా వారికి వెంటనే అవగాహన వస్తుందని, అందుకు టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఉపయోగపడుతుందని కొమరోలు రెండో విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో అంగన్వాడీ టీచర్లకు ఆరు రోజుల పాటు నిర్వహిస్తున్న F L N ట్రైనింగ్ నేటితో ముగిసింది. ముగ్గురు డిఆర్పీలు గత ఆరు రోజులుగా అంగన్వాడీ ఉపాధ్యాయులకు శిక్షణ ఇస్తున్నారు. ఇందులో భాగంగా అంగన్వాడీ టీచర్ల చేత శిక్షణలో భాగంగా టీఎల్ఎం తయారు చేయించి వాటిని ప్రదర్శింపజేశారు. మండల పరిధిలోని అంగన్వాడీ టీచర్లు అందరూ పాల్గొని ఉత్సాహంగా బోధనోపకరణాలను తయారు చేశారు. రెండవ మండల విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు అశ్విని కుమార్, ఇతర ఉపాధ్యాయులు టీఎల్ఎం మేళాలు సందర్శించారు. ఈ సందర్భంగా విద్యాశాఖ అధికారి వెంకటరత్నం మాట్లాడుతూ అంగన్వాడీ స్థాయికి విద్యార్థులు నాణ్యమైన విద్య అందించాలని ప్రభుత్వం F L N ట్రైనింగ్ ఏర్పాటు చేస్తుందని, టీచర్లు పిల్లలకు అంగన్వాడీ స్థాయి నుంచి బోధనపై ఆసక్తి పెంచుతారని తెలిపారు. టీచర్ లెర్నింగ్ మెటీరియల్ ద్వారా వస్తువులను చూపించి పిల్లలకు నేర్పిస్తే వారి మనసులో చూసింది అలాగే గుర్తుండిపోతుందని, పిల్లలు తొందరగా అవగాహన చేసుకుంటారని అన్నారు. ఆరు రోజుల శిక్షణను పరిశీలిస్తున్న మొదటి విద్యాశాఖ అధికారి కావుడు వెంకటేశ్వర్లు, అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి శిక్షణ నిర్వాహకులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో సిఆర్పీలు, ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, ఇతరులు పాల్గొన్నారు.